హలో అండి, welcome back to my channel. నేను మీ సంధ్య. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మీ అందరికీ ఒక మంచి యూస్ఫుల్ టిప్తో మీ ముందుకు వచ్చేసానండి. ఇప్పుడు నేను చూపిస్తున్న వచ్చేసి పెనం అనమాట. ఈ పెనం అనేది మనం దోశలు వేసి వేసి చూడండి ఎలా అయిపోయిందో. ఇదంతా కూడా చుట్టుప్రక్కలంతా కూడా నల్లగా మారిపోయిందనమాట. ఇదంతా కూడా మనం క్లీన్ చేసుకోకపోతే దోశలు వేసుకునేటప్పుడు ఇదంతా మన కడుపులోనే ఉంటుందండి. అయితే దీన్ని నీట్గా ఎలా క్లీన్ చేయాలనేది అయితే ఈ వీడియోలో చూపిస్తాను. చూసారా, ఇలా నేను అట్ల కాడతో ఇలా అనేసరికి మొత్తం అంతా కూడా వచ్చేసింది. ఇప్పుడు కింద పడింది కూడా తీసి మీకు చూపిస్తాను. చూసారా ఎంత నల్లగా ఉందో. ఎంత నల్లగా పట్టినా, ఎంత గార పట్టి పెట్టినా ఉన్నా సరే ఈ అట్ల పెనాన్ని మీరు నీట్గా ఎలా క్లీన్ చేసుకోవాలనేది అయితే ఈ వీడియోలో చూపిస్తానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి కూడా ఈ వీడియోని షేర్ చేసేయండి. ఇప్పుడు దీన్ని ఎలా వాడాలనేది అయితే చూపిస్తాను చూడండి. ఎలా క్లీన్ చేసుకోవాలనేది చూపిస్తాను. ప్రతి ఒక్కరికి చాలా బాగా యూజ్ అవుతుంది. అట్ల పెనం మీద కొన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఇలా వాటర్ని యాడ్ చేసుకొని ఈ వాటర్తో కొంచెం పైన గ్యాస్ మీద కొంచెం పెనం వేడెక్కేంత వరకు పెనాన్ని ఇలా పెట్టేసి వాటర్ కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీని మీద కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వల్ల మన పెనం అనేది చాలా మంచిగా అయిపోతుంది. దీనివల్ల దోశలు కూడా చాలా బాగా వస్తాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా పెనాన్ని సాల్ట్ వేసి ఈ విధంగా కొంచెం సేపు వేడవ్వాలి. దీంట్లోనే కొంచెం బేకింగ్ సోడాని యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా పెనం మీద ఇలా వేసేసి మొత్తం అంతా కూడా ఇలా రుద్దుకోవాలన్నమాట. ఇదంతా కూడా కొంచెం వేడవ్వాలి. వేడవుతూ వాటర్ అనేది కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా ఒక లెమన్ పెట్టి ఇలా రఫ్ చేసుకోవాలి. చూసారా? తర్వాత కొంచెం లెమన్ని తీసి ఇలా రసంలాగా పిండేసుకొని వాటర్ పోసుకుంటూ ఆ వాటర్ మొత్తం అంతా కూడా ఇనికిపోయేంత వరకు ఇలా వేడవుతూనే ఉండాలండి. ఇది ఒక ఫోక్ స్పూన్తో లెమన్ పీస్ అనేది పడేయకుండా ఫోక్ పెట్టేసి పెనం మీద ఇలా మొత్తం అంతా కూడా రఫ్ చేసుకోవాలి. ఎక్కడైతే మనకి ఇందాక గార పట్టిన పెనం నల్లగా అయిపోయి ఎంత బాగా వస్తుందో దాన్ని అంతా కూడా ఇలా రుద్దుతుంటూ ఉండాలన్నమాట. మొత్తం నీట్గా వచ్చేస్తుందండి పెనం. చాలా మనకు యూజ్ అవుతుంది. చాలా గారబెట్టిన పెనం ఎంత రుద్దినా పోవట్లేదు అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి యూస్ఫుల్ టిప్ అండి. తప్పకుండా ట్రై చేసి ఈ విధంగా మొత్తం కూడా అంతా రఫ్ చేసుకోండి. ఏదైనా సరే క్లీన్ చేయకపోతే అది మనం తిన్న తర్వాత మన కడుపులోకి అనేది డస్ట్ అంతా కూడా పోద్దండి. ఇప్పుడు మొత్తం రుద్ది చూపిస్తున్నా చూడండి. మనం అంతా రుద్దుకున్న తర్వాత ఎలా వచ్చిందో పెనం. అప్పుడప్పుడు కూడా మనం దోశలు వేసుకున్న తర్వాత వారానికి ఒక్కసారో రెండు సార్లు ఇలా పెనాన్ని నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. నాన్ స్టిక్ పెనం అయితే ఇట్లా మొత్తం అంతా కూడా లెమన్తో రుద్దితే చాలా బాగా వస్తుందండి. ఇదేంటంటే నార్మల్ పెనం కాబట్టి మీకు చూపిస్తున్నాను. చూసారా, ఇలా మొత్తం చూడండి నల్లగా వచ్చేసింది. ఇలా మొత్తం అంతా లెమన్ని పెట్టి, మీరు వాడేసిన నిమ్మ తొనలు ఉంటాయి కదా, వాటి పెట్టి కూడా పడేయకుండా రోజుకొకసారి మనం దోశలు వేసుకున్న తర్వాత ఈ విధంగా క్లీన్ చేసేసుకోవాలన్నమాట. ఇలా క్లీన్ చేసుకొని నీట్గా వారానికి రెండు సార్లు అయినా క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా వస్తుందండి. చూసారా ఎంత వచ్చిందో నల్లగా, ఇదంతా చుట్టుప్రక్కల బాగా పేరుకుపోయి ఉందండి. చూసారా ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఎంత వచ్చిందంటే ఇదిగోండి చూసారా. ఇదంతా కూడా మనం పట్టించుకోకుండా అలాగే దోశలు వేసుకొని తింటే ఇదంతా కూడా మన కడుపులో ఉంటుందండి. కాబట్టి నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడంతా కూడా ఇలా చేసిన తర్వాత ఒకసారి వాటర్ పెట్టి నీట్గా క్లీన్ చేసుకోవాలి. వాటర్ పెట్టి నీట్గా క్లీన్ చేసుకుంటే పెనం చూసారా ఇలా వచ్చింది కదా. ఇలా వచ్చిన పెనాన్ని ఇంట్లో క్లీన్ క్లీన్ చేసుకోవడానికి సోప్ కానీ అలాగే లిక్విడ్స్ కానీ ఉంటాయి కదా, అది కొంచెం పెనం మీద వేసి సోప్ తీసుకొని ఈ విధంగా బాగా రఫ్ చేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చేస్తుందో పెనం. మనం మామూలుగా రుద్దుతూ ఉంటాం కదండి, ఈ లెమన్ వేయడం వల్ల ఏంటంటే చాలా నీట్గా మంచి స్మెల్ అనేది అయితే వస్తుంది. మంచిగా ఏదైనా డస్ట్ అది ఉన్నా కూడా, క్రిములు ఉన్నా సరే కూడా చచ్చిపోతాయి అన్నమాట. అందుకని నేను లెమన్ని యాడ్ చేసి బాగా క్లీన్ చేసుకున్నాను. చూడండి ఎంత ఆ పులుపుతనానికి అంతా పోయి పెనం అనేది ఎంత చక్కగా నీట్గా వచ్చేసిందో చూసారా. ఇలా నీట్గా వస్తుందన్నమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేసేయండి. అప్పుడప్పుడు మనం వారానికి రెండు సార్లు అయినా సరే పెనాన్ని ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకుంటే నీళ్ళు క్లీన్ అయిపోయింది చూసారా. ఇలా మొత్తం రోజు మనం దోశలు వేసుకునే ముందు వన్ డే ముందు మనం మంచిగా ఈ విధంగా క్లీన్ చేసేసుకోవాలి. నేను ఇప్పుడు పెనంని తూడ్చుకొని గ్యాస్ మీద పెట్టుకొని దోశ వేసి చూపిస్తా చూడండి. దోశ ఎంత బాగా వస్తుందంటే, నేను వేసేది పెసరట్టు అండి. పెసరట్టు కూడా ఎంత బాగా వచ్చిందంటే అంత నీట్గా వచ్చింది చూసారా. ఇలా మొత్తం అంతా కూడా తిప్పేసుకొని మీకు దోశ పెనంని క్లీ ఒక్కొక్కసారి పెనం అనేది బాగలేకపోయినా మనకి దోశలు అనేది సరిగ్గా రావు. దోశలు అనేది పగిలిపోవటం, ముక్కలైపోవటం, దోశ సరిగ్గా రాకపోవడం అలా అవుతూ ఉంటాయి అన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి ఈ వీడియో బాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా షేర్ చేసి తప్పకుండా షేర్ చేయండి ఈ వీడియోని, ప్రతి ఒక్కరికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఫస్ట్ టైం ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం అండి. లైక్ అయితే కంపల్సరీ చేయండి. ప్రతి ఒక్కరికి పెనం ఎలా క్లీన్ చేసుకోవాలి చాలా సింపుల్గా ఈజీగా అనేది మీ అందరికీ చూపించాను కదా. ఈజీగా ఈ విధంగా అయితే మీరు క్లీన్ చేసుకోండి. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు దోశ అనేది ఎలా వస్తుందో మీకు చూపిస్తాను చూడండి. అంత బాగా వస్తుందండి. నేను వేసాను కదా అట్టు, ఇలా వేసిన తర్వాత అంత బాగా వచ్చిందో దోశ చూడండి, చూపిస్తాను. మనం రోజు చేసే దోశని దోశ పెనం క్లీన్ లేకపోయినా సరే దోశ అనేది నీట్గా రాదండి. మనం ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటేనే దోశ అనేది నీట్గా వస్తుందన్నమాట. చూసారా పెసరట్టు ఎంత నీట్గా వచ్చిందో. ఇది నేను వేసింది పెసరట్టు అండి. ఇలా మీరు పెనం మీద ఏ దోశనైనా వేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంతగానో దోశ గింత కూడా విరగకుండా ముక్కలు అవ్వకుండా చాలా ఈజీగా వచ్చేసింది. తప్పకుండా మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం కాబట్టి సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. Thank you.